రాహుల్ గాంధీపై నోరు జారితే కాంగ్రెస్ కార్యకర్తలు ఊరుకోరని హెచ్చరించారు జగ్గారెడ్డి. రాహుల్ గాంధీ గురించి మాట్లాడే నైతిక హక్కు కేటీఆర్ కు లేదని అన్నారు ఆయన. మరోసారి ముడుపులు ముట్టజెప్పారని మాట్లాడితే మీకు మంచిది కాదని వార్నింగ్ ఇచ్చారు జగ్గారెడ్డి.
లేకపోతే kcr గారు మీ నాయన అడిగినా కొంత అనుభవం తెచ్చుకో. ఎందుకంటే మీరు ఫీల్డ్ వర్కర్స్ కాదు, ఫీల్డ్ లీడర్స్ కాదు మీరు. మీ నాయన field worker, field leader KCR గారు. మీ నాయన దగ్గర ట్రైనింగ్ తీసుకోండి. కానీ రాహుల్ గాంధీ గారిని మీరు అనవసరంగా నోరు జారుచుకుంటే ఎంటైర్ కాంగ్రెస్ పార్టీ వర్కర్ ఊరుకోడు. రాహుల్ గాంధీ శీలాన్ని గురించి మాట్లాడే నైతిక హక్కు కేటీఆర్కి లేదు. మేము ఆ కుటుంబం గురించి చెప్పుకుంటూ పోతుంటే గంటలు సరిపోవు, నెలలు సరిపోవు, సంవత్సరాలు సరిపోవు. అది వాళ్ళ చరిత్ర, రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం యొక్క చరిత్ర. మీరు మళ్ళొకసారి రాహుల్ గాంధీ గారికి ఏదో ముట్టిందే ముట్ట చెప్పిరని మీరు బదలాం చేసిర్రు అనుకోండి, మేము మా ప్రభుత్వం మీద, రాష్ట్ర రాజకీయాల మీద మనం మనం మాట్లాడుకుందాం, మనం మనం కొట్టుకుందాం, విమర్శించుకుందాం, తన్నుకుందాం, కుస్తీలు పడదాం. కానీ రాహుల్ గాంధీ గారి జోలికి లేని అబండాలు వేస్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఊరుకోడు. ఇది నీకు మంచిది కాదు.